ప్రపంచంలోని చాలా దేశాలలో కాలాన్ని కొలవటానికి క్రీస్తు శకాన్ని ఉపయోగిస్తున్నారు. క్రీస్తు శకం క్రీస్తు జననంతో ప్రారంభమైందని చాలామంది భావిస్తున్నారు. కానీ అది నిజం కాదు. క్రీస్తు చనిపోయిన 500 సంవత్సరాల తరువాత డైనోషియన్ ఎక్స్క్యూవస్ అనే రోమన్ క్రైస్తవ సన్యాసి క్రీస్తు పేరుతో ఒక కొత్త శకాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుని క్రీస్తు ఎప్పుడు పుట్టాడో తెలుసుకోవాలని పరిశోధన ప్రారంభించాడు. రోమన్ నగరంలో దొరికిన పాత రికార్డుల ఆధారంగా క్రీస్తు పుట్టి అప్పటికి 532 సంవత్సరాలు అయిందని ఆ క్రైస్తవ సన్యాసికి అర్థమైంది. ఆ తర్వాత ఆయన క్రీస్తు పుట్టిన సంవత్సరాన్ని క్రీస్తు శకం 1 అని పిలిచాడు. అయితే ఆ తర్వాత కాలంలో అనేక మంది చరిత్రకారులు జరిపిన పరిశోధనలలో తెలిసిన విషయం ఏంటంటే క్రీస్తు క్రీస్తు శకం 1వ సంవత్సరంలో జన్మించలేదని, ఆ సంవత్సరానికి 4 సంవత్సరాల ముందే అనగా క్రీస్తు పూర్వం 4వ సంవత్సరంలో పుట్టాడు. ఈ చరిత్రకారులు క్రీస్తు పుట్టిన సంవత్సరాన్ని కనుక్కోవటం కోసం ఒక చంద్రగ్రహణాన్ని ఆధారంగా తీసుకున్నారు. అంటే ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ అది యథార్థమని గుర్తించాలి. బైబిల్ గ్రంథంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం నాటి యూదులు రాజైన హేరోద్కి యేసుక్రీస్తు పుట్టాడు అన్న విషయం తెలిసి నాటి బెత్లెహేం నగరంలోని చిన్న పిల్లలందరినీ చంపమని తన సైనికుల్ని ఆదేశించాడు. ఆనాటికి క్రీస్తు కూడా చిన్న పిల్లవాడే కనుక తాను చంపించే పిల్లలలో క్రీస్తు కూడా ఉంటాడని, అతను కూడా చంపబడతాడని హేరోదు భావించాడు. ఇలా హేరోదు తన సైనికుల్ని ఆదేశించిన సంవత్సరంలో వచ్చిన సంపూర్ణ చంద్రగ్రహణం నాడు ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఆ చంద్రగ్రహణం క్రీస్తు పూర్వం 3వ సంవత్సరం మార్చి 13వ తేదీన ఏర్పడినట్లు చారిత్రక ఆధారాలు లభించాయి. అనగా ఆ చంద్రగ్రహణం నాటికి క్రీస్తు వయస్సు సంవత్సరంన్నర ఉంటుంది. ఈ ఆధారం సహాయంతో చరిత్రకారులు మరియు శాస్త్రజ్ఞులు క్రీస్తు శకం 1వ సంవత్సరంలో క్రీస్తు జన్మించలేదని, అంతకుముందు అనగా క్రీస్తు పూర్వం 4వ సంవత్సరంలో జన్మించాడని ప్రపంచానికి తెలియచేయడం జరిగింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.